ఈరోజు మనం కారపూస చేస్తున్నామండి. సుమారుగా ఒక రెండు కేజీల కారపూస. దానికి కావాల్సిన పదార్థాలు: బియ్యపిండి, శనగపిండి, జీలకర్ర పౌడర్, కారపొడి, ఉప్పు, మసాలా. ఇప్పుడు దీనికోసం నేను మూడు కప్పుల శనగపిండి తీసుకున్నాను. మూడు కప్పుల శనగపిండికి ఆరు కప్పుల బియ్యపిండి వేస్తున్నాను. తర్వాత మూడు మూడు చెంచాల జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక రెండు చెంచాల మసాలా, కారము రుచికి తగినంత వేసుకోవాలి. నేను దీనికోసం సుమారుగా ఒక నాలుగు స్పూన్స్ వేస్తున్నానండి. ఉప్పు ఉప్పు ఒక రెండు స్పూన్స్ వేస్తున్నాను. ఒకసారి వీటన్నిటిని కలుపుకొని దీనిలో వేడి వేడి నూనె ఒక మూడు గరిటెలు వేసుకోవాలి. తర్వాత ఈ ఆయిల్ని మొత్తం స్క్రబ్ చేస్తూ పిండికి పట్టించుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ తీసుకొని రోల్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. వీటిని కారపూస ఒత్తుకునే గన్ను, నా దగ్గర గన్ను ఉందండి. సో దానిలో పెట్టుకొని క్లాత్ పైన కానీ లేకపోతే ఏదైనా ప్లేట్ పైన కానీ ఎలా అంటే అలా చేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నా కాబట్టి క్లాత్ పైన రౌండ్ షేప్లో కారపూసను ఒత్తుకుంటున్నాను. డైరెక్ట్ ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే అక్కడ షేప్ రౌండ్గా రా రాదు అన్నమాట. అందుకే నేను ఇలా క్లాత్ పైన వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం బబుల్స్ తగ్గిన తర్వాత వేరే సైడ్ మార్చి తిప్పి ఫ్రై చేసుకోవాలి.